ఓం నమః శివాయ. ప్రియ ఆధ్యాత్మిక అన్వేషకులారా, మంత్రతత్వంకు స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన మంత్రంతో పరిచయం అవుతున్నాం, శివోహం. శివోహం అంటే నేను శివుడిని. ఇది అహంకారం కాదు, అహం బ్రహ్మాస్మి అనే మహావాక్య భావన. శివుడు అంటే శుద్ధ చైతన్యం, నిరాకారం, నిత్యం, జ్ఞానస్వరూపం. ఇది మనలోని దివ్యత్వాన్ని, పరమాత్మతో ఐక్యతను తెలియజేస్తుంది. అద్వైత సిద్ధాంతం ప్రకారం జీవాత్మ పరమాత్మలు ఒక్కటే. ఈ మంత్రం ద్వారా మనం ఆ ఉన్నత సత్యాన్ని ధ్యానిస్తాము. మంత్ర జప విధానం: శాంతమైన స్వచ్ఛమైన ప్రదేశంలో కూర్చోండి. పద్మాసనం లేదా సుఖాసనంలో కూర్చోండి. వెన్నుముక నిటారుగా ఉండాలి. ఓం అని మనసులో పలుకుతూ ఊపిరి పీల్చుకోండి. శివోహంని నెమ్మదిగా ఏకాగ్రతతో పునరావృతం చేయండి. సి అనగా నాభి ప్రదేశం నుండి ఓ హృదయం వరకు, హం నుదుటి మధ్య భాగానికి. ధ్యానం: నేను శివస్వరూపుడిని అనే భావనతో మనస్సును నిలుపుకోండి. ఈ మంత్రం నిత్య జీవితంలో శాంతిని, ఆనందాన్ని తెస్తుంది. భయాలు, అహంకారం తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. నియమితంగా జపిస్తే అంతర్దృష్టి, ఆధ్యాత్మిక ఎదుగుదల కలుగుతాయి. శివోహం శివోహం శివోహం. ఈ మంత్రాన్ని మీ రోజువారీ సాధనలో భాగం చేసుకోండి. మీరు శివస్వరూపులే అనే సత్యాన్ని అనుభవించండి. మరిన్ని మంత్రాల రహస్యాల కోసం మంత్రతత్వం ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లలో మీ అనుభవాలు షేర్ చేయండి. ఓం నమః శివాయ.